అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు పదిహేను నెలలు అవుతున్నటువంటి పరిస్థితి. డిసెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై మూడు నాడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు దాదాపు పదకొండు మంది కాంగ్రెస్ పార్టీ మంత్రులు ప్రమాణం చేసినారు. ఇక కాంగ్రెస్ పార్టీ మంత్రులు కాన్స్టిట్యున్సీలలో పెద్దగా తిరిగేటటువంటి సిచ్యువేషన్ లేదు. మంత్రులను పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళ నియోజకవర్గాలలో తిరుగుదామంటే భయప్రాంతులకు గురయ్యి అందరూ నియోజకవర్గాలు ఇడిచిపెట్టుకుని హైదరాబాద్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో లేదా హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళ సొంత ఇంట్లోనే ఉండిపోవాల్సినటువంటి పరిస్థితి వస్తున్నది. మీనాక్షి నటరాజన్ గారు కాంగ్రెస్ పార్టీ కొత్త ఇన్ఛార్జ్ చెప్పినారట, మీరు కాన్స్టిట్యున్సీలలో తిరగండి, కాన్స్టిట్యున్సీకి వెళ్ళిపోండి అంటే, మేడం మీరు మంచిగానే చెప్తుర్రు, మా నియోజకవర్గాలలో పోతే జనాలు మమ్మల్ని గల్లబట్టుకుని నిలదీస్తురు, అడుగుతుర్రు. కొంతమంది అయితే మా కారు కింద ఏమంటారు అది ఉంటేగా ముళ్ళులు ముళ్ళులు పెడుతురు, మా కార్ టైర్ పంచార్లు చేస్తుర్రు, మొత్తం బండలు పెడుతురు, రావద్దని చెప్పి రోడ్డు మీద గో బ్యాక్ ఎమ్మెల్యే అని చెప్పి నినాదాలు ఇస్తా ఉన్నారు. మేము అసలు నియోజకవర్గాలలో తిరగాలంటేనే భయం అవుతా ఉంది, జనాలు మమ్మల్ని ఎక్కడ కొడతారో, ఎక్కడ గల్లాలు చింపుతారో, ఎక్కడ మా పరువు పోతుంది అనేటటువంటి ఆలోచనతోటి మేము పోతనే పోతలేమని చెప్పి చాలా మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మీనాక్షి నటరాజన్ గారికి ఒక రిప్లై కూడా ఇస్తున్నారట, మేము పోలేకపోతున్నామని చెప్పి. పోనీ ఎందుకు పోతలేరు ఎమ్మెల్యేలు, కాన్స్టిట్యున్సీలలో ఎందుకు తిరుగుతలేరు అంటే, త్వరలో సర్పంచ్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. సర్పంచ్ ఎలక్షన్స్లలో కాంగ్రెస్ పార్టీ గెలవాలంటే అట్లీస్ట్ ఎమ్మెల్యేలు ఏదో ఒక పని చేయాలి కదా, ఊళ్ళే ఊళ్ళే ఏదో ఒక చిన్న పనన్న చేయాలి కదా. వీళ్ళు ఏం చేసిరు, రైతు బంధు ఇస్తా అని చెప్పి ఇప్పటిదాకా రైతు బంధు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. మూడు ఎకరాలకే ఇచ్చి ఆ మూడు ఎకరాలకు వచ్చినటువంటి రైతులలో కూడా చాలా మందికి ఎకరానికి ఆరు వేలు రావాల్సింది రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయలు మాత్రమే వచ్చినాయి. రైతు భరోసా కూడా అందరికీ రాలే. పోనీ రుణమాఫీ అయిందంటే రుణమాఫీ కూడా అందరికీ కానటువంటి పరిస్థితి. రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి వాళ్ళు బ్యాంకులో కట్టుర్రి, రెండు లక్షలు మాఫీ చేస్తామని చెప్పారు, అక్కడ కూడా రుణమాఫీ ఖతమైపోయింది. తర్వాత పంట బోనస్ కింద ఐదు వందల రూపాయలు అని చెప్పారు, సన్న ఓట్లకే అని చెప్పారు, సన్న ఓట్లకు కూడా పైసలు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. తర్వాత కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు అని చెప్పారు, కౌలు రైతులకు కూడా పైసలు పోయేటటువంటి పరిస్థితి లేదు. మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు అని చెప్పారు, ఇప్పటిదాకా పైసలు పోయేటటువంటి పరిస్థితి లేదు. ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అని చెప్పారు, అడపా దడపా ఇస్తున్నారు తప్ప ఇప్పటిదాకా పూర్తి స్థాయిలో కంప్లీట్ కాలే. రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ అని చెప్పారు, ఆ ఉచిత కరెంట్ కూడా అడపాదడపా అవుతుంది తప్ప మొత్తం పూర్తి స్థాయిలో కంప్లీట్ కాలే. తర్వాత ఇట్లనే మాట్లాడుకుంటూ పోతే కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం అని చెప్పారు, తులం బంగారం కూడా ఇప్పటిదాకా ఎవరికి ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పారు, ఇందిరమ్మ ఇండ్లు కూడా ఆచే గంగలో కొట్టుకుపోయినాయి. తర్వాత కొత్త రేషన్ కార్డులు అని చెప్పారు, కొత్త రేషన్ కార్డులు ఇప్పటిదాకా ఇచ్చే పరిస్థితి లేదు. తర్వాత చాలా చెప్పారు, ఇట్లా ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాటభారతం ఎంత. నాలుగు వేల రూపాయల పెన్షన్ అని చెప్పారు, ఇప్పటిదాకా నాలుగు వేల రూపాయల పెన్షన్ రాలే. ముసలోళ్ళు అయితే కట్టెలు పట్టుకుని కొట్టనీకి రెడీ ఎమ్మెల్యేలను. ఎమ్మెల్యే పుసుకున్న ముసలోళ్ళ కంట్లో పడితే నేను మీ ఎమ్మెల్యేనమ్మా మొన్న ఓటేసింది నాకే అని చెప్పి పుసుకున్న ఎమ్మెల్యే చెప్పిండు అనుకో, కట్టెనుకో చంపుతారు. నీ పోరనుకున్న వాడైతే ఇప్పటిదాకా పెన్షన్ నాలుగు వేలు అని చెప్పి ఓట్లు వేయించుకున్నారు, రెండు వేలు వస్తున్నాయి, ఇంకెప్పుడు ఇస్తామని చెప్పి ఇప్పుడు చాలా మంది వృద్ధులు వాళ్ళ ఆందోళన పడుతున్నారు, ఎమ్మెల్యేలను తిడుతున్నారు. వృద్ధుల దగ్గర పోయి మూతికాడ మైకి పెడితే పొట్టు పొట్టు తిడుతున్నారు కాంగ్రెస్ని. బీపులేసేటటువంటి పరిస్థితి కూడా లేదు వాళ్ళు ఇచ్చేటటువంటి బూతులకు. అంత తీవ్రమైనటువంటి పదజాలంతో చాలా మంది తిడుతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. వాస్తవానికి కేసీఆర్ అధికారంలో దాదాపు పది సంవత్సరాలు ఉన్నాడు, కానీ ఈ పది సంవత్సరాలు ఉన్నటువంటి వ్యతిరేకత కాంగ్రెస్ కేవలం సంవత్సరంలోనే వచ్చింది. ఎందుకు కాంగ్రెస్ ఇంత ఘోరంగా అయిపోయింది అంటే బడ్జెట్ లేదు. వీళ్ళు ఎంతసేపు వృధా ఖర్చు చేసిరు తప్ప నిజాయితీగా ప్రజల కోసం ఖర్చు పెట్టినటువంటి దాఖలాలు మనం ఎక్కడ కూడా చూడలే. వీళ్ళు ఏం చేశారు, దావోస్ పోయిర్రు, దావోస్లో పెట్టుబడులు అని చెప్పి అక్కడ కూడా వృధా ఖర్చు పెట్టినారు. సౌత్ కొరియా, నార్త్ కొరియా అని చెప్పి మూసి ప్రక్షాళన అని చెప్పి మంత్రులు ఒక టీంని తీసుకుపోయారు, అక్కడ వృధా ఖర్చు పెట్టినారు. అన్ని వృధా ఖర్చులే. తర్వాత ఢిల్లీ ఎలక్షన్స్కు పోయిరు, మహారాష్ట్ర ఎలక్షన్స్కు పోయిరు, వయనాడు ఎలక్షన్స్కు పోయిరు, మన హెలికాప్టర్ ఇచ్చిర్రు. తర్వాత అనేకమైనటువంటి వృధా ఖర్చులో కాంగ్రెస్ ప్రభుత్వం విలీనమైపోయింది. కాబట్టి ఎట్లనో అట్లా కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తానికి దివాలా తీసేటటువంటి పరిస్థితిలోకి వచ్చింది. తర్వాత ఓట్స్ అని, యాడ్స్ అని, పేపర్లో యాడ్స్ అని కోట్ల రూపాయలు దానికే తగలబెట్టినారు. రైతులకు రావాల్సినటువంటి రైతు భరోసా కూడా పోయింది. నాలుగు వందల ఎకరాలు కోకాపేట భూములు ఐసిఐసిఐ బ్యాంకులో కుదవబెట్టి పదివేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ పదివేల కోట్ల రూపాయలలో కేవలం ఇప్పుడు వీళ్ళు మూడు వందల నాలుగు మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలే ఖర్చు పెట్టారు. ఇంకా దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి. ఆ ఏడు వేల కోట్ల రూపాయలు కూడా లేవు. ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చే ఇచ్చేసినామంటున్నారు, పెండింగ్ బిల్లు చెల్లించేసినామని అంటున్నారు. అంటే ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉన్నదో చూడుర్రి. సరే, ఇవన్నీ పక్కన పెడితే నేను ఒక సర్వే పెట్టిన, ఇది మన యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ పోస్ట్ పెట్టిన. ఆ కమ్యూనిటీ పోస్ట్లో సర్పంచ్ ఎలక్షన్స్లో మీ ఓటు ఏ పార్టీకి వేస్తారు, ఏ పార్టీకి మీ ఓటు అని చెప్పి కమ్యూనిటీ పోస్టులు పెడితే భయంకరమైనటువంటి ఒక అంశం తెరపైకి వచ్చింది. అయ్యో గింత ఘోరం అనుకున్నా నేను. ఒకసారి ఇగో నేను మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా మన ఛానల్లో. అంటే ఇంత వ్యతిరేకత ఉందా కాంగ్రెస్ మీద, ఇంత భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉందా, ఇంతమంది ప్రజలు వ్యతిరేకంగా కనబడుతుర్రా అనేటటువంటి ఒక చర్చ అయితే వచ్చింది. ఇగో చూడుని, సర్పంచ్ ఎలక్షన్స్ లో మీ ఓటు ఏ పార్టీకి వేస్తారు, కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్. దాదాపు యాభై తొమ్మిది మంది కామెంట్లు పెట్టినారు. ఈ కామెంట్లను కూడా ఒకసారి మనం చదివేటటువంటి ప్రయత్నం చేద్దాం. తర్వాత దాంట్లో వచ్చినటువంటి పోల్ రిపోర్ట్ ని కూడా మేము ముందు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తా. ఎవరికి వేసినా వాళ్ళు మాకి మాకు రావాల్సిందే మాకు రావు, ఎవరికి వేసినా దండిగా అని ఒక ఆయన చెప్తున్నాడు. పార్టీ సర్పంచ్ కి నో పార్టీ అని చెప్పి కొంతమంది చెప్తున్నారు. ఎందుకు పార్టీలకి వెళ్ళి కూడా పోటీ చేసే వాళ్ళు ఉంటారు. సర్పంచ్ కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, ఇండిపెండెంట్ పోటీ చేసే వాళ్ళు ఇండిపెండెంట్ కూడా పోటీ చేస్తారు. వాస్తవానికి సర్పంచ్ ఎలక్షన్స్ లో కొంతమంది పార్టీలను చూసి ఓట్లు వేస్తారు, కొంతమంది వ్యక్తిని చూసి ఓట్లు వేస్తారు. దాంట్లో కొన్ని డిఫరెన్షియేషన్స్ ఉంటాయి. తర్వాత బీఆర్ఎస్ అని చెప్పి ఇంకొక ఆయన, బీఆర్ఎస్ అని ఇంకొక ఆయన, Rythu Bandhu money second time కూడా రాలేదు, ఇదంతా ఆగమాగం అయిపోయింది, రైతు బంధే రాలే మాకు, ఎందుకే వేయాలి మేము సర్పంచ్ లో సర్పంచ్ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ ఓట్లు అని చెప్పి చాలా మంది చెప్తున్నారు. ఓటు అనేది పార్టీ గురించి కాదు, ఆ క్యాండిడేట్ గురించి. అందుకే రేవంత్ రెడ్డికి ఓటు వేస్తాము, సర్పంచ్ ఎలక్షన్స్ కూడా క్యాండిడేట్ ని చూసి ఓటు వేస్తామని ఓకేనా? ఇక మేము రేవంత్ రెడ్డికి ఓటు వేయము, క్యాండిడేట్ ని చూసి ఓటు వేస్తాము, రేవంత్ రెడ్డి మాకు అవసరం లేదని చెప్పి చెప్తున్నారు. ఆరు పథకాలు అమలు చేస్తే పక్కా కాంగ్రెస్ గెలుస్తుంది, వాళ్ళు చేయరు, కాంగ్రెస్ గెలవదు. ఒకసారి ఓటు వేసే కాంగ్రెస్ కి మోసపోయాం, మళ్ళీ మళ్ళీ అదే తప్పు చెయ్యమని చెప్పి ఇంకొక ఆయన చెప్తున్నాడు బాలు అని చెప్పి. ఇగో క్యాండిడేట్ ఎవరైనా సరే కానీ కాంగ్రెస్ కు మాత్రం ఓటు వేయొద్దు, స్థానిక సంస్థ ఎన్నికలలో ఇప్పటికీ తెలంగాణ నాశనం అయింది, ఇక ముందు ముందు ఇంకా ఏం జరుగుతుందో తెలియదు అని చెప్పి ఇంకొక ఆయన చెప్తున్నటువంటి మాట. బీఆర్ఎస్ బీఆర్ఎస్ బీఆర్ఎస్. తర్వాత ఇంకొక ఆయన సర్పంచ్ ఎలక్షన్స్ లో పార్టీ గుర్తు ఉండదా ఉంటుందా అని చెప్పి ఇంకొక ఆయన చెప్తున్నాడు. ఇక పార్టీ ఇది ఉండదు కానీ బ్యాంకు సపోర్టు క్యాండిడేట్, అచ్చా బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఉంటుంది, బ్యాంకు సపోర్ట్ కూడా ఉంటుంది అని చెప్పి చెప్తున్నాడు. తర్వాత ఇంకా మనం చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. మన ఓటు ఓన్లీ బీఆర్ఎస్ పార్టీకి జిందాబాద్ వేస్తాం. బీఆర్ఎస్, ఒరే తిరుపతి నువ్వు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తున్నావు, నేను ఏ పార్టీకి సపోర్ట్ చేస్తలేను. ఇప్పుడు ఒకనివి ఇదేంది, మనకు ఎప్పుడు పోటీ ఉండదు, ఎప్పుడు ఒకనికే అవుటట, ఎవరు ఎప్పుడు పోటీ ఉండదు అని చెప్పి ఇంకొక ఆయన చెప్తున్నాడు. కష్టం వచ్చినా కూడా వేరే పార్టీకే ఓటేయాలని చెప్పి పక్కా బీజేపీ అట, బీఆర్ఎస్ అట, బీఆర్ఎస్ జై తెలంగాణ, జై K T R, B R S or B J P. Sarpanch elections లో పార్టీ ఎందుకు, పబ్లిక్ ఏతారంటే మరి ఎట్లేస్తారు మరి చూడాలి. మరి హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పి బీఆర్ఎస్ అంటారు, బీఆర్ఎస్ అంటారు, కాంగ్రెస్ పక్కా జై కాంగ్రెస్, కాంగ్రెస్ అని చెప్పి ఇట్లా చెప్తూ ముందుకు వస్తున్నారు. వాస్తవానికి పార్టీ అనేటటువంటి ప్రస్తావన ఎందుకు వచ్చింది అంటే పార్టీలకు సంబంధించినటువంటి, అంటే పార్టీ సపోర్ట్ తీసుకొని కొంతమంది ఉంటారు, ఏది సర్పంచ్లు ఉంటారు, ఆ పార్టీ సపోర్ట్తో ముందుకు పోయేటటువంటి అవకాశం ఉంటుంది. అది కాంగ్రెసా, బీజేపీయా, బీఆర్ఎస్ అనేటటువంటి సపోర్ట్స్ ఉంటాయి. ఆ సపోర్ట్స్తో ముందుకు పోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సర్పంచ్ ఎన్నికలలో మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారు, ఏ పార్టీకి ఓటేస్తారు అనేటటువంటి ఆలోచనతో ఇక్కడ పెడితే దాదాపు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్. నేను కాంగ్రెస్ అని పెడుతున్నా. కాంగ్రెస్కి ట్వంటీ టూ పర్సెంటేజ్ వచ్చింది, బీజేపీకి ట్వంటీ వన్ పర్సెంటేజ్ వచ్చింది, బీఆర్ఎస్కి ఫిఫ్టీ సెవెన్ పర్సెంటేజ్ వచ్చింది. దాదాపు మూడు వందల ఏడు మంది లైకులు వచ్చిర్రు, ఆరు వేల ఒక్క వంద మంది ఓటింగ్ లో పాల్గొన్నారు. అంటే కాంగ్రెస్ పైన పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చింది, భయంకరమైనటువంటి వ్యతిరేకత కాంగ్రెస్ పైన ఉన్నది. ఈ వ్యతిరేకత ఎందుకున్నది ప్రధానంగా అంటే రైతు భరోసా ఎప్పుడో ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా ఇప్పటిదాకా రాలే. జనవరి ఇరవై ఏడో తారీఖు స్టార్ట్ చేసినటువంటి రైతు భరోసా ఈరోజు మార్చి పదకొండో తారీఖు, ఈ రోజు వరకు మూడు ఎకరాలకే ఇచ్చారు. వీళ్ళు ఏం చెప్పారు, మార్చి ముప్పై ఒకటో తారీఖు కంప్లీట్ చేస్తామని చెప్పారు. మరి మార్చి ముప్పై ఒకటో తారీఖు అంటే ఇంకా చాలా రోజులు ఏమైనా ఉందా? మా అంటే ఇంకో పంతొమ్మిది రోజులు, పంతొమ్మిది రోజులు అంటే మార్చి ముప్పై ఒకటో తారీఖు. మరి ఎప్పుడు ఇస్తారు? అన్లిమిటెడ్ పంటకని చెప్పారు, గుట్టలకు గుట్టలకు రాళ్ళకి ఇయ్యము, మిగతా వాళ్ళకి అందరికీ ఇస్తామని చెప్పారు. మరి ఎప్పుడు ఇస్తారు? కొంతమంది వంద ఎకరాలు కూడా పంట పండిస్తారు, కొంతమంది యాభై ఎకరాలు పంట పండిస్తారు, వాళ్ళందరికీ ఇస్తారా? మరి దీనికి ఒక లెక్కాపత్రం ఉండాలి కదా. చాలా మంది రైతన్నలు వ్యతిరేకంగా ఉన్నారు కాంగ్రెస్ మీద. మాకు రుణమాఫీ కాలే, రైతు భరోసా రాలే, కాంగ్రెస్ వచ్చినాక మాకు కొంప ముంచిర్రు, మమ్మల్ని ఆగం చేసిర్రు, అప్పో సప్పో చేసి కేసీఆర్ మాకు రైతు బంధు రుణమాఫీ చేసేటోడు, ఇక ఈ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అంత ఆగమైపోయింది. ఊ అంటే కేసీఆర్ అప్పు చేసిండు, ఊ అంటే కేసీఆర్ అప్పు చేసిన దానికి వడ్డీలు కడుతున్నాం. అంటే ఇన్ని వేల కోట్ల రూపాయలు వడ్డీలకే పోతున్నాయా? పదివేల కోట్లు రైతు భరోసా కోసం పైసలు తీసుకొచ్చి మూడు వేల కోట్లే ఖర్చు పెట్టి ఏడు వేల కోట్లు ఎటు పోయినట్టు? ఏడు వేల కోట్లు అప్పులు కట్టేసిరా, ఏడు వేల కోట్లు వడ్డీలు కట్టేసిరా? మరి దీనికి లెక్కాపత్రం సమాధానం కావాలి కదా, ఇప్పటిదాకా చేయలే. రైతు భరోసా దెబ్బకి కాంగ్రెస్ కి చాలా నెగిటివిటీ ఉన్నది. అందుకే కాంగ్రెస్ కి దాదాపు ట్వంటీ టూ పర్సెంట్ మాత్రమే వచ్చింది. తర్వాత బీజేపీకి ట్వంటీ వన్ పర్సెంటేజ్, అంటే వన్ పర్సెంటే తేడా. అంటే మరి ఈ కాంగ్రెస్ కున్న వ్యతిరేకత ఓట్లు కూడా మొత్తం బీజేపీ వైపు మళ్ళీనా కూడా మనం ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఈ రెండు పార్టీల పైన ఉన్నటువంటి వ్యతిరేకత బీఆర్ఎస్ కు పైన కూడా మనం ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి బీఆర్ఎస్ కి ఫిఫ్టీ సెవెన్ పర్సెంటేజ్. ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ట్విట్టర్ అకౌంట్ లో వాళ్ళు సొంతంగా పెట్టుకున్నటువంటి సర్వే మీకు ప్రజా ప్రజల పాలన బాగుందా అంటే ప్రజాపాలన బాగుందా, ఫామ్ హౌస్ పాలన బాగుందా అని చెప్పి వీళ్ళు పోల్ పెట్టింది. పోల్ పెడితే మాకు ఫామ్ హౌస్ పాలనే బాగుంది అని చెప్పి seventy percent public Congress party సొంత సోషల్ మీడియాలో ఓటింగ్లో పాల్గొన్నారు. అంటే అక్కడే అర్థమైపోయింది కదా రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్, రేవంత్ రెడ్డి వ్యవహారము అన్నీ ఫెయిలే. మొన్న బతుకమ్మ చీరలకు ఆరు వందల కోట్ల రూపాయలు ఏదో ఖర్చు పెట్టి ఆరు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిరట. బతుకమ్మ చీరలు అందరికీ ఇవ్వాలి అని చెప్పి ఆరు వందల కోట్ల రూపాయలు దసరాకి సంబంధించినటువంటి ఆ వ్యవహారంలో పెడితే బతుకమ్మ చీరలకు ఆరు వందల కోట్ల రూపాయలు పెడితే ఒక్క చీర కూడా మహిళలకు ఇచ్చే పరిస్థితి లేదు. ఒక్క చీరని ఇచ్చిరా బతుకమ్మ చీర? మరి ఆరు వందల కోట్లు ఎటుపోయినాయి? ఎడ ప్రకటించారు ఆరు వందల కోట్లు? ఎవరు ఖర్చు పెట్టారు ఆరు వందల కోట్లు? ఎడపోయినాయి బడ్జెట్? చీరలకేమో ఆరు వందల కోట్ల బడ్జెట్ పెడతారు, ఆ చీరలు ఒక్క మహిళకు రావు. అంటే ఎంత ఘోరమైనటువంటి అధ్వానమైనటువంటి పరిస్థితి కాంగ్రెస్ ఉందో చూడండి. వాళ్ళు వాళ్ళే మింగుడు, వాళ్ళు వాళ్ళే తినుడు తప్ప ప్రజలకు పెట్టేటటువంటి పరిస్థితి లేదు. చాలా దశాబ్ద కాలం తర్వాత వచ్చింది కదా కాంగ్రెస్, దాదాపు పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కదా. ఇక తహతహలు ఆడుతుంది, అమ్మో మేము తినాలే, ఉన్న ఎంత మింగాలే, ఉన్న ఎంత కథం చేయాలనేటటువంటి ఆలోచన ఉంటుంది కదా. అదే ఆలోచనలో పడ్డారు తప్ప జనాలకు మంచి చేసేటటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ కనబడట్లేదు. రైతు భరోసా దెబ్బకు సర్పంచ్ ఎలక్షన్స్ లో ఖచ్చితంగా కాంగ్రెస్ ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఎవరికైనా మీరు రాసి పెట్టుకోర్రి, ఏదైనా కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్టివ్గా ఉండేటటువంటి సర్పంచ్లో ఎక్కువ శాతం గెలవాలని చెప్పి హైకమాండ్ అనుకుంటుంది, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అనుకుంటుంది. ఎందుకంటే కాంగ్రెస్కి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, అధికారంలో ఉన్నటువంటి పార్టీ, అధికార పార్టీకి పతారు ఉంటుంది, ఆ పతారతోటి గెలుచు గెలిచేటటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ కాంగ్రెస్ కాకుండా బీజేపీ సపోర్ట్ చేసేటటువంటి అభ్యర్థులు లేకపోతే బీఆర్ఎస్ సపోర్ట్ చేసేటటువంటి అభ్యర్థులు ఎక్కువ గెలిచేదనుకో కాంగ్రెస్ ఇజ్జత్ పోతుంది. అంతేందుకు మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ ఓడిపోయిండు, భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీ గెలిచిండు. అక్కడే కాంగ్రెస్ పార్టీకి పెద్ద దెబ్బ పడ్డది. అరే కాంగ్రెస్ అధికారంలో ఉంది, అధికార పార్టీకి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, పతారు ఉంటుంది, అధికార పార్టీ ఏదైనా చేయొచ్చు, కానీ చేయలేకపోయారు. ఎందుకు చేయలేకపోయారు? కాంగ్రెస్ పైన ఉన్నటువంటి వ్యతిరేకత. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, స్టూడెంట్ పైన లాఠీలతో పోలీసులు కొడతా ఉన్నారు, మొత్తం ఆగమాగం అవుతా ఉంది, ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు, జాబ్ క్యాలెండర్ పరిస్థితి లేదు, యాభై వేల ఉద్యోగాలు భర్తీ చేసినామని చెప్తా ఉన్నారు. కేసీఆర్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు వీళ్ళు ఎగ్జామ్స్ పెట్టి వీళ్ళే పత్రాలు అందజేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నారు. ఇవన్నీ పెద్ద వ్యతిరేకత కదా. ఇవన్నీ వ్యతిరేకతను రేవంత్ రెడ్డి మూట కట్టుకొని తెర ముందుకు తీసుకొచ్చింది. ఇప్పుడు ఒకటే ఒకటి, రేవంత్ రెడ్డి మంచి పనులు చేస్తే సర్పంచ్ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ కి ఫేవర్ ఓట్లు పడతాయి, ఫేవర్ సీట్లు వస్తాయి. రేవంత్ రెడ్డి ఇంకా ఇట్లనే చేస్తే, రేవంత్ రెడ్డి వ్యవహారం ఇంకా ఇట్లనే ఉంటే ఖచ్చితంగా సర్పంచ్ ఎలక్షన్స్ లో పెద్ద దెబ్బ పడేటటువంటి అవకాశం ఉంటుంది. నేను చాలాసార్లు చెప్తా, మన ఊళ్ళో మనం సర్పంచ్ని గెలిపించుకోవాలంటే ఆయన మంచోడై ఉంటేనే గెలిపించుకుంటాం. వాడు ఇచ్చిండు ఐదు వందలు కదా అని చెప్పి చాలా మంది ఓట్లు వేయరు కదా. కొంతమంది మేధావులు ఆలోచించే వాళ్ళు ఉంటారు ఊర్లో కూడా, ఏ ఆయనకెట్లెత్తరా, ఆయన పైసలు ఇస్తున్నా ఎత్తురు, రేపటి రోజు వాడు సైకోగాడు, వాడు మనకి ఏం పని చేయడు అని చెప్పి చాలా మంది అంటారు కదా. మంచోడు ఉంటే ఆయన ఓట్లేసి గెలిపిస్తారు. కొంతమంది పైసలు ఇచ్చినా కూడా గెలవరు, ఓడిపోతారు. ఆ వ్యవహారాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నాయి. ఖచ్చితంగా సర్పంచ్ ఎలక్షన్స్లలో కాంగ్రెస్ కొంత ఇబ్బంది కావచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.